Actually Jaganmohan Reddy why not one seventy five అన్నాడు కదా, Jaganmohan Reddy why not one seventy five అన్నది బాగానే ఉంది. కానీ ప్రజలందరూ ఏం చేశారంటే నవరత్నాలు ఉన్నాయి కదా ఆయనకి నైను, ఆయన సీటుతో కలిపి ఆ నైన్ ఇచ్చారు అతనికి, అంతే, అంతకంటే ఏం లేదు. ఆయనకు నవరత్నాలు ఇష్టం కాబట్టి ఆ తొమ్మిది సీట్లు ప్లస్ ఆయన సీటుతో కలిపి పది సీట్లు అప్పచెప్పారు. సో నా ఒపీనియన్ ప్రకారం ఏంటంటే వాళ్ళు ఏమీ చేయలే, వాళ్ళు డెవలప్మెంట్ చేయలేదు, కార్యకర్తలను వదిలేశాడు, ఎమ్మెల్యేలకు వాల్యూ లేదు, లీడర్కి వాల్యూ లేదు. రెండు వేల పద్నాలుగులో ఎవరైతే ఆయన పార్టీ కోసం పనిచేశారో వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలా. సో ఇవి మొత్తం ఇంపాక్ట్ చూపించినాయని నేను అనుకుంటున్నాను. సో ఏదైతే ఇప్పుడు జనాలు ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటూ ఉంటాడు, ఏమని, నేను మతాలు చూడను కులాలు చూడను అని అన్నాడు. ఆంధ్ర ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కులం చూడలా మతం చూడలా, అంతా పసుపు మయం చేశారని నేను నా ఒపీనియన్. అంతా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశారని నేను గట్టిగా నమ్ముతున్నా.
ఓకే, రైట్ రైట్. అంటే అన్న ఇప్పుడు నార్మల్గా అక్కడ క్యాడర్ని మార్చడం ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఒక మైనస్ పాయింట్గా భావించవచ్చా, లేదంటే ఉన్నటువంటి ఏదైతే అభివృద్ధి ఇచ్చినటువంటి హామీలు చేయకపోవడం ఒక మైనస్ పాయింట్గా భావించవచ్చు అంటారా?
అంటే హామీలు చేయకపోవడం అన్నా ఆయన పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలను మర్చిపోయారు. వాళ్ళు కార్యకర్తలను ఎప్పుడైతే మర్చిపోయి ఒక ఏదైతే వాళ్ళు చుట్టూ ఉన్న కోటరీని నమ్ముకున్నాడో అది బాగా ఇంపాక్ట్ అయింది.
ఓకే,
రెండోది వచ్చేసరికి చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టి అంత దూరం నువ్వు ఆలోచించావంటే నువ్వు వచ్చింది ఐదు సంవత్సరాలు నీ గవర్నమెంట్, ఐదు సంవత్సరాలు అంత సీనియర్ లీడర్ మీద నువ్వు అంత కక్ష సాధింపుగా వెళ్ళడం అనేది పొలిటికల్గా వర్కౌట్ అవ్వదు. అదేదో ఫైవ్ ఇయర్స్కి వర్కౌట్ అయింది నీకు అంతవరకు ఓకే, కానీ నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ టర్మ్ వచ్చేసరికి జనాలందరూ చంద్రబాబు వైపు నిలబడాల్సి వచ్చింది. సో నా ఒపీనియన్ ప్రకారం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే అతను ఆ యాటిట్యూడ్ వల్లే ఆయన దెబ్బతిన్నాడు ఫస్ట్.
రైట్.
సో అది
అంటే మనం అందరం అనుకున్నట్టుగా అందరికీ కూడా పిఠాపురం మీద ఒక కన్ను ఉంటుండే, అసలు ఎవరు గెలుస్తారు అనేటువంటి ఉత్కంఠ ఉంటుండే. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మంచి మెజారిటీతో అక్కడ పిఠాపురంలో గెలుపొందడం జరిగింది. అలాగే వారికి ఇచ్చినటువంటి ఆల్మోస్ట్ ట్వంటీ టూ సీట్స్ని ట్వంటీ వన్ ఒక టూ ట్వంటీ త్రీ ఏమో సీట్స్ని ఫుల్ఫిల్ చేసుకున్నారు. ఏ విధంగా భావించవచ్చు అంటారు పవన్ కళ్యాణ్ గారు గెలుపుని?
పవన్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చాలా తెలివైన నిర్ణయం తీసుకున్నాడు. ఆయన ఫస్ట్లో అందరూ విమర్శించారు, ఏమని, నీకు ఇరవై ఒక్క సీట్లే ఇస్తున్నాడు, ట్వంటీ టూ ఇస్తున్నాడు, ట్వంటీ త్రీ ఇస్తున్నాడు అని. కానీ తను ఏమన్నాడు, నా బలం ఇది, నేను ఇంతవరకే చేయాలి. ఇప్పుడు తను ఒక ఫార్టీ తీసుకుంటాడు, ఫార్టీ తీసుకుని ఒక ట్వంటీ పోయినాయి అనుకో, అది టీడీపీకి వచ్చే సీటు కూడా పోయింది కదా.
రైట్
సో జగన్మోహన్ రెడ్డికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఇవ్వకూడదని పవన్ కళ్యాణ్ డిసైడ్ అయ్యాడు కాబట్టి తను తన బలాన్ని నమ్ముకున్నాడు. తను ఎక్కడైతే గెలవగలనో అంతవరకే తీసుకొని గౌరవప్రదంగా తెలుగుదేశం పార్టీకి మనస్ఫూర్తిగా జన సైనికులు ఎవరైతే ఉన్నారో జనసేన పార్టీ వాళ్ళు కూడా పనిచేసి భారీ మెజార్టీ ఇచ్చారు ఈరోజు. సో ఈ గెలుపులో తెలుగుదేశానికి ఎంతైతే ఉంటుందో జనసేన పార్టీ తరపున పనిచేసిన వాళ్ళకి కూడా అంతే ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటుంది.
రైట్. అంటే చంద్ర ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి తను రాజీనామా ఇచ్చినాక ఒక మాట అనడం జరిగింది, నేను చేసినటువంటి మంచిని ప్రజలు గుర్తించలేకపోయారు, కానీ అటువంటి ఎటువంటి రుజువులు కూడా నేను చేయలేకపోతున్నాను అన్నాడు. అంటే నిజంగా అంతటి మంచి పని పేద ప్రజలకు ఆయన చేశారని చెప్పుకోవచ్చు అంటారా?
అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పని ఏం చెప్పాడు, నవరత్నాలు చెప్పాడు. సో నవరత్నాలు జనాలు మర్చిపోలేదు కదా. ఆ నవరత్నాలకు ఏదైతే నైన్ ఉందో ఆ నైన్ సీట్లు ఇచ్చారు గౌరవంగానే. ఆయన ఏదైతే డెవలప్మెంట్ మర్చిపోయి నాకు మూడు రాజధానులను ఇక్కడ లేకుండా అక్కడ లేకుండా మూడు ముక్కలు చేశాడు స్టేట్ని, ఆ ఇంపాక్ట్ కనపడదు కదా. గుంటూరు కృష్ణాలో ఒక్క సీటు రాలా.
పల్నాడులో అంత బలంగా ఉండే వైసీపీకి ఒక్క సీటు రాలా అంటే ఎంత వ్యతిరేకత ఉందనేది జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలా.
రైట్.
స్కీములు ఇవ్వగానే సరిపోదు కదా, ఫుల్ఫిల్ అవ్వాలి కదా.
అవును.
డెవలప్మెంట్ ఉంటేనే ఫుల్ఫిల్ అవుతుంది. నాకు నేను అడిగానా నిన్ను స్కీమ్ ఏమని? అడగలేదుగా. నాకు ఒక ఉద్యోగం ఇవ్వు, ఒక రూపాయి సంపాదించుకుంటాం, ఆ స్కీమ్ ఏదో ఆ అమౌంట్ వాళ్ళకే వచ్చింది కదా.
రైట్.
సో అక్కడ కొంచెం ట్రాక్ వేరే ట్రాక్లో వెళ్ళాడని అనిపించింది.
అలా అంటారు. ఓకే. అంటే చూసుకున్నట్టయితే ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కూడా మొన్న ఎలక్షన్ కౌంటింగ్ రోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలైంది, ఏదైతే గొడవలు అవుతాయని చెప్పేసి. నిజంగా అక్కడ అటువంటి పరిస్థితి ఉందా కౌంటింగ్ అప్పుడు?
అక్కడ ఉంది. ఎందుకు ఉందంటే ఇప్పుడు రెండు రెండు విషయాలు అర్థం చేసుకోవాలి మనం ఇక్కడ. రెండు వేల పద్నాలుగులో వైసీపీ కార్యకర్తలు ఎవరైతే చాలా పకడ్బందీగా ఎగబడి ఎగబడి ఎలక్షన్ చేశారో, ఈసారి వచ్చేసరికి టీడీపీ వాళ్ళు అంత అగ్రెసివ్గా ఎలక్షన్ చేశారు. ఎక్కడ హైదరాబాద్లో జాబ్ చేసుకున్న ప్రతి టీడీపీ అభిమాని కూడా ఊర్లోకి వెళ్ళి ఓట్లు వేశారు, అక్కడ ఎలక్షన్ చేసి వచ్చారు. సో అందుకని ఏంటంటే వాళ్ళు ఓడిపోతున్నారని తెలుసు కాబట్టి వాళ్ళు గొడవలకు కొంచెం ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. సో కొన్ని ఏరియాల్లో ఏంటంటే ఫ్యాక్షన్గా ఇట్లా అగ్రెసివ్గా టఫ్ ఫైట్ ఉన్న దగ్గర ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
Okay.
So one forty four section పెట్టడం మంచిదే, పెట్టొద్దని ఎవరు అనరు. ఎందుకంటే గొడవలను ఎవరు ఎంకరేజ్ చేయరుగా, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు కూడా గొడవలను ఎంకరేజ్ చేయరు ఆయన.
రైట్.
జగన్మోహన్ రెడ్డి నైజం ఏంటంటే కొంచెం ఈ ఫ్యాక్షన్ ఎపిసోడ్ ఇట్లా గొడవలు చేద్దాము. ఇప్పుడు కొడాలి నాని ఉన్నాడు, ఎన్ని మాటలు మాట్లాడాడు? రోజా ఉంది, ఎన్ని మాటలు మాట్లాడారు?
రైట్.
ఇప్పుడు వచ్చి మాట్లాడమని వాళ్ళని ఇప్పుడు మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన ప్రతి మాటకి ఈరోజు ఓటు రూపంలో రియాక్షన్ వచ్చింది కదా. ఏం మెజార్టీలు, యాభై వేలు ముప్పై వేలు మెజార్టీలు ఎప్పుడైనా చూసామా? ఏ కంచుకోటలు అని చెప్పుకునే కడపలోనే వైసీపీ ఓడిపోయిందంటే ఎక్కడ మిస్టేక్ జరిగింది?
భారీ
జగన్మోహన్ రెడ్డి సొంత ఊర్లో సొంత కడపలో ఓడిపోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళ బాబాయ్ ఉంటే ఆ రోజు జరిగేది కాదుగా. సొంత వాళ్ళని వదులుకున్నావు, సొంత చెల్లెలు షర్మిలను వదులుకున్నావు, వాళ్ళ అమ్ముంది ఆమె సపోర్ట్ చేయలా.
రైట్.
సో ఒంటరి అయిపోయాడు, ఇటు కార్యకర్తలనే వదులుకున్నాడు.
రైట్.
ఆయనకు తోడు ఎవరైనా ఉన్నారంటే ఆ సజ్జలుండి ఉంటాడు, వాడు కూడా నాలుగు రోజులు ఉంటాడు, తర్వాత ఉండడు.
రైట్. అంటే చూసుకున్నట్టయితే ఇప్పుడు గతంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఉన్నటువంటి మంత్రివర్గం ఆల్మోస్ట్ ఓటమికి గురయ్యారంటే ఏ విధంగా భావించవచ్చు అన్న ఈ యొక్క ఓటమిని?
అంటే మంత్రివర్గం అంటే సీనియారిటీ ఉండాలండి. ఇప్పుడు టీడీపీలో ఉంటారు, మినిస్టర్గా చేసిన వాళ్ళు చాలా సీనియర్స్ ఉంటారు, చాలా గౌరవంగా ఉంటారు.
రైట్.
ఇప్పుడు బుచ్చయ్య చౌదరి ఉన్నారు, చాలా గౌరవంగా ఉంటారు ఆయన. పత్తిపాటి పుల్లారావు అనుకో, కోడెల శివప్రసాదరావు, వీళ్ళందరూ ఏంటంటే కొంచెం వాళ్ళ సీనియారిటీ ఉంటుంది, మాట్లాడే విధానం కూడా కొంచెం నిదానంగా ఉంటుంది. వీళ్ళు ఉన్నోళ్ళు ఎవరు? అంబటి రాంబాబు మినిస్టరా, ఆర్కే రోజా మినిస్టరు, ఇలాంటి వాళ్ళు మినిస్టర్గా పెట్టుకుంటే ఎట్లానే తగలడిద్ది. సో అది
అంటే నిజంగా ఎక్కడైనా ప్రజలు మార్పు కోరుకుంటారు అనుకుంటాం కానీ ఇంత విధంగా కాదన్న. అంటే గతంలో వాళ్ళకి ఏ విధంగా అయితే సీట్స్ వచ్చాయో ఇప్పుడు దానికి ఆల్టర్నేట్గా అప్పుడు వైసీపీకి ఎంత బలం ఉందో ఈరోజు టీడీపీకి ఎంత బలమైంది. ఈయన one not one seventy five అని చెప్పేసి వాళ్ళు చేసిన అభివృద్ధితో ముందుకు వెళ్తున్నామన్నా కూడా ఇంత వ్యతిరేకత ఉందంటే దీన్ని ఏ విధంగా భావించవచ్చు?
అంటే అభివృద్ధి లేదులేండి, అభివృద్ధి ఉంటే ఈ పరిస్థితి రాదు కదా. స్కీమ్స్ ఉన్నాయి, సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ చేశాడు చేశాడు కానీ ఆ స్కీమ్స్ ఎవరు అడగలేదు. అడగని ఎవరు చేయమన్నాడు? చేయాల్సిన పనులు చేయాలి.
రైట్.
నువ్వు ఎమ్మెల్యేలు పెట్టుకున్నావు, ఎమ్మెల్యేలు అంతా దందాలు చేశారు, దౌర్జన్యాలు చేశారు, రౌడీజం చేశారు, ఎక్కడ గెలుస్తారు? మాచర్ల నియోజకవర్గంలో ముప్పై వేలు నలభై వేలు మెజార్టీకి వెళ్ళిందంటే మీ పరిస్థితి ఏంది? ఐదు సార్లు గెలిచిన నియోజకవర్గం ఆ పరిస్థితికి వెళ్ళిపోయింది.
సో అట్లా ఏంటంటే అక్కడ డ్రాబ్యాక్ వచ్చింది.
ఓకే.
సో నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగులో ఏదైతే కార్యకర్తల్ని జనాలను నమ్ముకొని పనిచేశాడో అది చేయలేదు. ఐదు సంవత్సరాలు జనాలను వదిలేశాడు, కార్యకర్తలను వదిలేశాడు. గెలిచినాక ఏదైనా ఒక్క జనాల్లో ఒక మీటింగ్ పెట్టాడా?
హ్మ్.
పెట్టలేదు కదా.
హ్మ్.
సో అలాంటప్పుడు నీకు ఎక్కడొచ్చింది ఓటు?
హ్మ్.
సో జనాలు వేశారు, ఓట్లు వేశారు. ఏదైతే నువ్వు ఆ నవరత్నాలు చేశారో దానికి తగ్గట్టే వేశారు.
ఆ!
నా ఉద్దేశం ఏంటంటే ఆ చేసిన స్కీమ్లే రాంగ్.
హ్మ్.
సో అది పరిస్థితి.